బచ్చలి కూర చట్నీ చేసే ప్రయత్నం చేస్తున్నాం ఈరోజు. కడాయిలు కాస్త నూనె తీసుకొని జీరా, ఆవాలు, తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, క్యాప్సికమ్. ఇదే పోపులో కడిగినటువంటి బచ్చలి కూరను మనం వేసి, లేదంటే మొదలే కట్ చేసుకున్నా పర్వాలేదు, వేస్తాం. దీంట్లోనే టమాటా వేస్తాం, తర్వాత కొత్తిమీర వేస్తాం. కాసేపు మగ్గిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఎల్లిపాయ వేసేసి తగిన ఉప్పు మిరం వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా దగ్గరికి వచ్చిన తర్వాత దీన్ని మనం గ్రైండ్ చేసుకుంటే బాగొస్తుంది. మనకు కావాల్సినటువంటి బచ్చలి కూర క్యాప్సికమ్ టమాటాతో చట్నీ రెడీ. ఎమ్మీ.